మే పదమూడవ తేదీ జరగబోయే పోలింగ్ భారీ ఎత్తులో గ్లాస్ గుర్తుకి ఓటు వేసి గెలిపించబోతున్నారు ప్రజలు అయితే ఈ ప్రధాన పార్టీ లేదా రెండు ఉన్నాయో ఈ రెండు ప్రధాన పార్టీలు అభ్యర్థులు నామినేషన్ వేయకుండా వెళ్ళిపోతాయని ఒకళ్ళు ప్రచారం చేశారు నామినేషన్ వేశాడు కదా విత్తరా చేసుకుని వెళ్ళిపోతాడు ఇంకో ప్రచారం చేసి ఇంకొకరు ప్రచారం చేశారు అదేవిధంగా బీసీలు అంటే ఎస్సీలు అంటే ఎస్టీలు అంటే వీళ్ళిద్దరికీ కూడా చాలా చిన్న చూపు అహంకారం ప్రదర్శిస్తూ ఉన్నారు ఈరోజు కూడా కానీ ప్రజలు తెలుసుకున్నారు ఈ అహంకారాన్ని అణిచివేయాలని చెప్పని బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఏకమయ్యి నిన్న మేము నామినేషన్ రోజు కూడా కొన్ని వేల మందిలో వచ్చి నామినేషన్ చేయడం జరిగింది అదేవిధంగా నిన్న అల్లూరులో రోడ్ షో చేస్తే వేల సంఖ్యలో రోడ్ షోకి ప్రజలు రావడం జరిగింది ఇప్పటి వరకు అల్లూరు చరిత్రలో అల్లూరు చరిత్రలో అంతమంది వచ్చే రోడ్ చేసిన దాఖలు ఇంతవరకు లేదు అన్ని సంఘాలు గిరిజనులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ కూడా బలహీన వర్గాలన్నీ కూడా వచ్చి సపోర్ట్ చేసి భారీ ఎత్తులో జయప్రదం చేశారు అదేవిధంగా మేము రాబోయే పదమూడవ తేదీ రోజున అతి భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాము అయితే నేను రాజకీయాల్లోకి వచ్చే ముందు గెలిస్తే న్యాయం చేస్తా ఓడితే సహాయం చేస్తానని అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాను నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికి కూడా ఇప్పటి వరకు నా జాతి కోసం ఎంతో సహాయ సహకారాలు చేస్తూ వచ్చాను ఇప్పుడు కూడా నేను ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాను నా సొంత మేనిఫెస్టో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడం ఒక వ్యక్తి అయితే స్వతంత్ర నా సొంత నిధులతోటి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాను ఏంటి అని అంటే విద్య వైద్యం ఉపాధి నేను గెలవంగానే ప్రతి కుటుంబానికి పేద కుటుంబానికి ఒక పాడి గేదని తీసిస్తానని చెప్పని మాట ఇవ్వడం జరిగింది మేనిఫెస్టో పెట్టడం జరిగింది గెలవంగానే గెలిచిన ఇరవై రోజుల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రతి కుటుంబానికి ఒక పాడి గేదెని ఇస్తాను అదేవిధంగా నేను ఒక అగ్రిమెంట్ కూడా ప్రి ప్రిపేర్ చేస్తాను నేను ఏదైతే మేనిఫెస్టో పెట్టానో దీన్ని అమలు చేయలేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి నా మీద క్రిమినల్ కేసు పెట్టే రైట్ ఉంటుందని చెప్పని నేను ఒక అగ్రిమెంట్ కూడా ప్రిపేర్ చేశాను దాన్ని సంతకం పెట్టి రిలీజ్ చేస్తాను తొందరలోనే ఈ నామిని ఈ పోలింగ్ లోపలే నేను అది చేస్తాను చెప్పని తెలియజేస్తా ఉన్నా అయితే ముఖ్యంగా ఇద్దరు చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డికి లేకపోతే ప్రతాప్ కుమార్ రెడ్డికి మీరిద్దరు కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నా పట్ట కాల్సి మేదేసే మేదేసేస్తే ఎవరు కామ్గా ఊరుకోరు ఇక్కడ కాబట్టి మీ ఇద్దరు దొంగలు నెంబర్ వన్ దొంగలు ఒకరి దొంగ అయితే ఇంకోరు గజ దొంగ మీరిద్దరు కలిసి దోపిడీ చేస్తా ఇద్దరు కలిసి మొన్నటి దాకా జువల్ లో పోర్ట్ వారు కాంటాక్ట్ చేశారు అదేవిధంగా నిన్న కూడా మందు ఇద్దరు కలిసి డంప్ చేసుకున్నారు ఒక చోట డంప్ చేసుకున్నారు ఇద్దరు కలిసి పంచుకుంటున్నారు ఇద్దరు ఒకే దగ్గర ఆ చేసుకో ఒకళ్ళు నువ్వు నువ్వు ఓడిపోతే నేను నేను ఓడిపోతే నువ్వు అన్నట్టు మీరిద్దరు ఉన్నారు కానీ మీ ఇద్దరికి కర్రు కాల్సి వాత పెట్టే రోజు దగ్గరకు వచ్చేసింది ప్రజలు రెడీగా ఉన్నారు మీకు వాత పెట్టడానికి కాబట్టి ఇతరుల మీద బుర జల్లకుండా కావ్యకృష్ణారెడ్డి అంటాడు సుధాకర్ పగలంతా స్వతంత్ర అభ్యర్థి రాత్రి అయితే ఆ వైసీపీ వైసీపీ మనిషి ఆ ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పోయి ఉంటాడని చెప్పని చెప్తాడు ఆయన ఈయన ఏమంటాడు ప్రతాప్ కుమార్ రెడ్డి ఏమంటాడు అంటే టీడీపీ మనిషి ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నాను ఓడి కట్టడానికి ఆయన చెప్తా ఉన్నారు మీ దొంగ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు మా జాతి మొత్తం కూడా బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు తొంభై ఐదు శాతం ఈ నియోజకవర్గంలో ఉన్నాము కాబట్టి సంపన్న సంపన్నులకి సన్నకారు రైతులకు జరిగే యుద్ధం ఇది మీ సంపన్నుల్లో కూడా సన్నకారు రైతులు కూడా అందరూ అగ్రవరాలు కూడా పేదవాళ్ళు నా పక్కనే ఉన్నారు కాబట్టి మీ దొంగ మాటలు ఇంకా చల్లవు దయచేసి ఇప్పటికైనా తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా కాదు ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు తొంభై ఐదు శాతం ప్రజలు నా జాతికి సంబంధించిన వాళ్ళు నా దగ్గర వాళ్ళు నా గెలుపు వాళ్ళందరి గెలుపు కాబట్టి నా విజయం తగ్గం ఒకటి రెండోది ఏంటంటే మొన్నటి వరకు ఒక వ్యక్తి రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన మాజీ ఎమ్మెల్యే ఆయన నేను బ్యాలెట్ పేపర్లో ఖచ్చితంగా ఉండి తీరుతానని చెప్పారు ఆయన నేను బ్యాలెట్ పేపర్లో ఉంటాను ఎక్కడికి పోను అని చెప్పారు కొన్ని రోడ్ షోలు లేకపోతే ప్రచారాలు అవి కూడా చేశారు అన్నీ చేశారు తర్వాత ఆయన బ్యాలెట్ పేపర్లో లేరు పోతే ఎక్కడో ఒక ఏజెంట్గా ఉన్నారు ఇప్పుడు చీఫ్ ఏజెంట్గా ఉన్నారు ఇప్పుడు అట్లా నేను ప్యాకేజీలకి లేకపోతే అట్లా వెళ్ళిపోయేవాడిని కాదు అప్పుడు చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి నేను ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి వస్తానని చెప్పి చెప్పానప్పుడు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా అదేవిధంగా వీళ్ళు ఎంతమంది నన్ను బెదిరింపులు చేసినా ఎన్ని చేసినా గానీ నేను ఎక్కడ వెనక్కి పోలేదు పోయేది కూడా లేదు ఖచ్చితంగా గెలిచి తిరుగుతాను మా ధీమా వచ్చేసి ఇక్కడ ఉన్నది ప్రజలందరూ కూడా ఫస్ట్ బీసీలు ఎస్టీలు ఎస్సీలు మైనార్టీలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓటర్స్ కూడా అయితే ఇప్పటి వరకు ఈ యొక్క ఇద్దరు రెడ్ల ఆధిపత్యం ఇద్దరు రెడ్లు నేను రెడ్డి కులాన్ని అనట్లేదు ఒకరికి ఒకరికరించకండి దయచేసి ఈ యొక్క ఇద్దరు రెడ్లు ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో ఆ రెడ్ల గురించే మాట్లాడుతున్నాను నేను వీళ్ళు అహంకారంతో ప్రజలని చాలా చిన్నచూపు చూడటం కానీ వాళ్ళ మీద చాలా దౌర్జన్యం చేయడం కానీ జరుగుతుంది చాలా సంవత్సరాల నుంచి ప్రజలు దాన్ని భరించలేకపోయారు వాళ్ళకి ఇప్పటి వరకు ఏదో ఒక దొంగ ఈ ఆ దొంగ కాకపోతే ఈ దొంగ ఓటేద్దాం అన్నట్టు ఈ రెండు పార్టీలకి ఇద్దరు ఓటేయడం మొదలు పెట్టారు కానీ ఇప్పటి వరకు వాళ్లకు ఎక్కడా ఆధారం దొరకలేదు కాబట్టి కాముగా ఓటేస్తా కమ్ము కొన్నారు ఇప్పుడు ఆధారం దొరికింది మన బిడ్డ బీసీ బిడ్డ వచ్చాడు మన ముద్దు బిడ్డ బీసీ బిడ్డ వచ్చాడు మనం ఎవరికో ఎందుకు ఓటేయాలి మన సుధాకరకి వేద్దాం మన జాతి బిడ్డ మనవాడు అనేది ప్రజల్లో పూర్తిగా వచ్చేసింది కాబట్టి నా విజయం అని చెప్పి తెలియజేస్తాం